నూట పదకొండు జీవో పేరుతో చెలరేగుతున్న గ్రామ పంచాయతీ కార్యదర్శులు తాజాగా మూడు నెలల్లో శంషాబాద్ మండలంలోని నర్కూడ, నానాజీపూర్ గ్రామపంచాయతీ కార్యదర్శులు ఏసీబీ అధికారులకు డబ్బులు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. తాజాగా నానాజీపూర్ గ్రామంలో యాకత్పురాకు చెందిన భరత్ అలీ అని ఇంటి అనుమతుల పేరుతో గ్రామ పంచాయతీ కార్యదర్శి కారోబార్ ఇంటికి ముప్పై ఐదు వేలు లంచం తీసుకుంటూ ఈరోజు ఏసీబీ అధికారులకు పట్టుబడడం జరిగింది.
తర్వాత హౌస్ నంబరు, ట్యాక్స్ అసెస్మెంట్ అవి కావాలని చెప్పేసి ఆయన దాని పర్మిషన్ నిమిత్తమై ఈ నానాజీపూర్ పంచాయత్ సెక్రటరీ గారిని కలవడం జరిగింది. అప్పుడు వాళ్ళు అరవై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేశారట. దాని తర్వాత మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే యాభై వేలకి తగ్గించడం జరిగింది. మళ్ళీ బాలరాజ్ని అనే బిల్ కలెక్టర్ని కూడా కలవమని చెప్పేసి మన విలేజ్ పంచాయత్ సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. అప్పుడు అతను బాలరాజ్ అనే బిల్ కలెక్టర్ని కూడా కలిశారు. కలిసిన తర్వాత అతను యాభై వేలు ఇవ్వాల్సిందే ఖచ్చితంగా తప్పదని చెప్పి చెప్తే మళ్ళీ ఒకసారి ఇంకో చివరి ప్రయత్నంగా ఇంకోసారి వెళ్ళి మళ్ళీ రాధిక అని ఇక్కడ విలేజ్ పంచాయత్ సెక్రటరీ గారిని కలిస్తే తను thirty five thousand rupees demand చేశారు ఫైనల్గా. సో ఆ thirty five thousand rupees demand చేశారని మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుని మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకొని ఈరోజు మార్నింగ్ అరౌండ్ ten thirty to eleven in between ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు thirty five thousand rupees Radhika గారు త్రూ బిల్ కలెక్టర్ బాలరాజ్ గారి ద్వారా తీసుకుంటున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళిద్దరిని ఇప్పుడు అదుపులోకి తీసుకున్నాము. ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నడుస్తూ ఉంది. సో దాని ప్రకారం ఫర్దర్గా రిమాండ్ అది కూడా అవసరమైతే చేయడం జరుగుతుంది.
Preview.